టాలీవుడ్ యంగ్ హీరోస్లో ఒకరైన sandeep kishan గత కొన్ని రోజులుగా సినిమాలు చేస్తున్నా సరైన సక్సెస్ మాత్రం లభించడం లేదు. ఇదే క్రమంలో సీనియర్ లేదా స్టార్ హీరోల సినిమాల అవకాశాలు వస్తే మాత్రం కీలక పాత్ర చేయడానికి కూడా వెనకాడడం లేదు. గత ఏడాది ధనుష్ హీరోగా నటించిన రాయన్ సినిమాలో తన అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించారు. ఇలా ఉండగా ఇప్పుడు మళ్లీ ట్రాక్లోకి రావడానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా తాజాగా డైరెక్టర్ త్రినాథరావు నక్కిన డైరెక్షన్లో మజాకా అనే సినిమాలో నటించారు. ఇదే క్రమంలో వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ తన ప్రేమ గురించి చెప్పిన sandeep kishan తాను బాధపడుతున్న ఆరోగ్య సమస్య గురించి, అలాగే సర్జరీ చేయించుకోకపోవడం వెనుక ఉన్న అసలు విషయాన్ని కూడా చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. పదిహేనేళ్ల సినిమా కెరియర్లో sandeep kishan హీరోగా ఎన్నో పాత్రలు నటించారు. సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా తన నటనతోనే ప్రేక్షకుల్ని బాగా దగ్గరయ్యారు. ముఖ్యంగా ప్రస్థానం సినిమాతో తన సినిమా కెరియర్ని మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని సినిమాలో నటించిన సందీప్ చివరిగా ఊరి పేరు భైరవకోన సినిమాతో మంచి విజయం అందుకున్నారు. ప్రస్తుతం మజాకా అనే సినిమా ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న sandeep kishan తాజాగా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఇంటర్వ్యూలో భాగంగా మీకు చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారట కదా, నిజమేనా అని ప్రశ్నించగా, నాకున్నది ఒకే ఒక గర్ల్ ఫ్రెండ్, ఆమెతో నాలుగు సంవత్సరాల పాటు రిలేషన్లో ఉన్నాను. కానీ ఆ బంధం బ్రేకప్ అయింది. ఇక అంతే, అప్పటి నుంచి నేను ఏ అమ్మాయితో కూడా రిలేషన్లో లేను. నాకు అమ్మాయిలు ఫ్రెండ్స్గా ఉన్నారు, కానీ గర్ల్ ఫ్రెండ్స్గా అయితే లేరు అంటూ క్లారిటీ ఇచ్చారు sandeep kishan. అలాగే తన ఆరోగ్య సమస్య గురించి కూడా మాట్లాడుతూ, నేను గత కొద్ది రోజులుగా ఒక వ్యాధితో ఇబ్బంది పడుతున్నాను. సైనస్ అనే సమస్య నన్ను గత సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతోంది. దీనివల్ల సినిమా షూటింగ్ యాప్లో కారవ్యాన్లోకి వెళ్లి మరీ నిద్రపోతున్నారు. అలా పడుకున్న తర్వాత ముక్కు నుంచి నా వెనుక భాగం వరకు అసలు గాలి ఆడకుండా జామైపోతుంది. వీటికి తోడు ఉదయం లేచిన తర్వాత నేను ఎవరితో మాట్లాడలేను. వేడిగా టీ తాగి మెడిటేషన్ చేస్తూ మ్యూజిక్ విన్న తర్వాతే మాట్లాడతాను. అయితే దీని నుంచి బయటపడాలి అంటే సర్జరీ ఒకటే కారణం. కానీ అలా చేస్తే ముక్కు మారిపోతుంది, ముఖం మారిపోతుంది అనే భయం వేయడంతో సర్జరీ చేయించుకోలేదు. తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు ఒకవేళ సర్జరీ చేయించుకుంటే నెల రోజుల పాటు షూటింగ్ గ్యాప్ తీసుకోవాలి. అందులో పదిహేను రోజులు ఊపిరి పీల్చుకోవడానికి ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడున్న సమయంలో నెలపాటు షూటింగ్ బ్రేక్ అంటే అది కలలో కూడా ఊహించలేను, చెప్పలేను అంటూ తెలిపారు sandeep kishan. ప్రస్తుతం sandeep kishan చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి.